Praise the Lord. ఈరోజు బైబిల్ ధ్యానము: ఒక శక్తివంతమైన అభిషేకము నీకు అవసరమైయున్నది. అప్పుడు సమ్సోను తన తల్లిదండ్రులతో కూడా తిమ్నాతునకు పోయి, తిమ్నాతు ద్రాక్ష తోటల వరకు వచ్చినప్పుడు, కొదమసింహము అతని ఎదుటకు బొబ్బరించుచూ వచ్చెను. న్యాయాధిపతుల గ్రంథము 14వ అధ్యాయము 5వ వచనము. సమ్సోను ద్వారా దేవుడు జరిగించిన శక్తివంతమైన కార్యములకు లేక అద్భుతములు చేయు పరిచర్యకు ఇదే ఆరంభము. కొదమ సింహమును అతడు సంధించుట అనునది పూర్తిగా అతడు ఎదురుచూడని సంఘటనగా యుండెను. ద్రాక్ష తోటలో సింహము దాగియుండునని ఎవరునూ ఎప్పుడునూ ఊహించియుండరు. ఈ రీతిగానే మన ఆత్మీయ జీవితములోను మనము ఎదురుచూడని దిశ నుండి, ఏ విధముగానూ ఊహించని రీతిలో శోధనలు అకస్మాత్తుగా మనలను సంధించవచ్చును. అయినను యెహోవా ఆత్మ అతనిని ప్రేరేపింపగా అతని చేతిలో ఏమీయూ లేకపోయినను, ఒకడు మేకపిల్లను చీల్చినట్లు అతడు దానిని చీల్చెను. 6వ వాక్యము. యెహోవా ఆత్మ శక్తివంతముగా అతనిపై దిగుటకు కారణము అతని చేతిలో ఏమీయూ లేకపోవుటయే. 6వ వాక్యము. పలు సందర్భములలో మన శోధనలలోని మిక్కిలి ఇబ్బందికరమైన సమయమునందు కృపకు మూలమగు ఆత్మ మన మీదకు దిగిరాకపోవుటకు కారణము ప్రతిష్ఠించనిదేదో మన చేతిలో నుండుటయే. దేవుని సన్నిధి యందు మనలను మనము రిక్తులముగు చేసుకుని ఆయనను ఆపత్కాలంలో నమ్ముకొనదగిన సహాయకునిగా అనుభవించుట ఎంత భాగ్యము! గొప్ప శోధనను మనము సంధించినప్పుడు మనకు అవసరమైనది ఒక బలమైన అభిషేకమే కాని దానికంటే ఎక్కువది తక్కువది మరి ఏమీయూ లేదు. మొదటి శతాబ్దపు సంఘము గొప్ప శ్రమలను సంధించినప్పుడు గొప్ప కృప వారందరి యందు అధికముగా ఉండెను. అపోస్తల కార్యములు 4వ అధ్యాయము 33వ వచనము ఆంగ్లములో. తల్లి గర్భమునందే దేవుడు సంసోనును ఏర్పరచుకునినప్పటికీ అతడు ఆయన యొద్ద నుండి ఈ బలమైన అభిషేకమును పొందినంత వరకు అతని యొక్క సేవ ఆరంభము కాలేదు. మన ప్రభువు యొక్క సేవ కూడా అలాగునని ఆరంభమైనది. ఈ అభిషేకమే అతడు కొదమసింహమును జయకరముగా ఎదుర్కొనున్నట్లుగా చేసెను. ఈ విధముగానే దేవుడు మనలను గొప్ప ఉన్నతమైన పిలుపుతో పిలిచియుండవచ్చును. అయినను మనకు వచ్చు శోధనలను మనము జయించుటకును, యజమానుడు వాడుకొనుటకు అర్హమైన ఘనత నిమిత్తమైన పాత్రగా మనము మార్పు నొందుటకును బలమైన అభిషేకము మనకు అవసరమై ఉన్నది. ఈ వీడియో యొక్క పూర్తి స్క్రిప్ట్ కావాలంటే దయచేసి డిస్క్రిప్షన్లో చూడండి. ఈ వీడియో ఆంగ్లము మరియు హిందీ భాషలలో కావాలంటే ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి మరియు వీడియోలను క్రమంగా అనుసరించండి. Praise the Lord.